సీనియర్ నటుడు కమెడియన్ ఫిష్ వెంకట్ గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఏ సినిమాలో ఉన్నా తనదైన శైలిలో డైలాగులు చెప్తూ నవ్వులు పూయిస్తుంటారు. అయితే గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యానికి గురవుతూ వస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్నారు. అయితే తాజాగా ఫిష్ వెంకట్ ను పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆదుకున్నారు. సీనియర్ నటుడు కమెడియన్ ఫిష్ వెంకట్ గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఏ సినిమాలో ఉన్నా తనదైన శైలిలో డైలాగులు చెప్తూ నవ్వులు పూయిస్తుంటారు. అయితే గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యానికి గురవుతూ వస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఆయన కిడ్నీలు పాడై వెంటిలేటర్ పైన చికిత్స పొందుతున్నారు. అయితే తాజాగా ఫిష్ వెంకట్ ను పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆదుకున్నారు. ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ప్రభాస్ సాయం విషయంలో తెలుసుకున్న ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. రాజు ఎక్కడున్నా రాజేరా, రాజంటే రెబల్లేరా అని, రెబల్ అంటే రాజేరా అంటూ సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ చేస్తున్నారు. అటు టాలీవుడ్ ప్రముఖుల్లో పలువురు సైతం ఫిష్ వెంకట్ కు సాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ క్రమంలో ఫిష్ వెంకట్ త్వరగా కోలుకొని మరిన్ని సినిమాల్లో నటించాలని ఆయన ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.